ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం అన్నప్రాసన. హిందువు యొక్క జీవిత పర్యంతం సుఖశాంతులు, యోగక్షేమముల గురించి నిర్వహించబడే షోడశ సంస్కారములను అంతరార్థము ప్రతి హిందువు గ్రహించాలి. తప్పనిసరిగా ఈ వీడియో అందరూ చూడాలి.
అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదం నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, Rajamahendravaram. Nine double four zero two double five double six nine. Voice of B S K Prasad Siddhanti ఛానల్లో మనము యూట్యూబ్ మాధ్యమం గుండా మనం అనేక వీడియోలు మనం ప్రజెంట్ చేస్తున్నాము. అందులో భాగంగానే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి మనం చెప్పుకున్నాము. తర్వాత ఆధ్యాత్మికం గురించి కూడా మనం మంచి మంచి మాటలు చెప్తున్నాము. అందులో కార్యక్రమంగానే ఈ రోజుని మొన్న మనం షోడశ కర్మల గురించి చెప్పుకున్నాము. ఆ షోడశ కర్మల్లోనూ పదహారు కర్మలు అంటే షోడశ సంస్కారాలు, పదహారు సంస్కారాలు మానవునికి జరుగుతాయి. అందులో మూడు సంస్కారాలు జననానికి ముందర జరుగుతాయి, జననానికి ముందర జరుగుతాయి. పదమూడు సంస్కారాలు కూడా జననం తర్వాత జరుగుతాయి. జనన జననానికి ముందు జరిగిన సంస్కారాల్లో గర్భధానము, తర్వాత పుంసవనము, సీమంతము, దాని గురించి మనం చెప్పుకున్నాము. తర్వాత నెక్స్ట్ జాతక కర్మ గురించి, నామకరణం గురించి కూడా మనం ఆ రోజునే చెప్పుకున్నాము. ఇకపోతే మనం ఈ రోజుని మిగిలిన వాటిల్లో కొన్నిటి గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాము. వాటిలో కొన్ని అన్నట్టయితే నిష్క్రమణ సంస్కారము. నిష్క్రమణ సంస్కారం అన్నట్టయితే ఏంటన్నట్టయితే శిశువుకి మొట్టమొదటిసారిగా ప్రపంచాన్ని చూపించటం, పరిచయం చేయటం అన్నమాట. దీనిని సూర్య అవలోకనము అని కూడా అంటుంటారు. ఈ శిశువుకి దీని వలన ఆయుష్, తేజస్సు, ఓజస్సు అన్నీ కూడా పెరుగుతాయి. సైంటిస్టులు కూడా ఈ యొక్క సూర్య అవలోకనం వలన విటమిన్ డి వస్తుంది, శిశువుకి మంచిది అని చెప్తుంటారనమాట. అయితే ఇది మంచి ముహూర్తాన్ని మంచి టైంలో కూడా చేస్తారు. అది మీ ఇంటి పురోహితులు కానీ సద్బ్రాహ్మణులు కానీ దానికి ముహూర్తాన్ని ప్రతిపాదిస్తారు. ఆ ముహూర్తాన్ని బట్టి మీరు చేయవచ్చు. దీని తర్వాత మనకి నెక్స్ట్ అతి ముఖ్యమైన కార్యక్రమం అన్నప్రాసన. జీవితంలో మానవునికి ఒక మంచి లగ్నంలో పెట్టాలండి, ఇది ఒక మంచి ముహూర్తంలో పెట్టాలి. తర్వాత మంచి తిథివార నక్షత్రాలు చూసుకుని పెట్టాలి ఈ అన్నప్రాసన. ఈ అన్నప్రాసన వల్లే మానవునికి ఆయువు, ఆరోగ్యము, తేజస్సు వృద్ధి చెందుతాయి.
ఈ అన్నప్రాసన ఆరు, ఎనిమిది, పది నెలల్లో పెడతారు. లేదు అన్నట్టయితే సంవత్సరం నిండిన తర్వాత కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ ఇంటి తీరు, వాళ్ళ వాళ్ళ కులాచారాలను బట్టి, మతాచారాలను బట్టి, వంశాచారాలను బట్టి కూడా పెడుతూ ఉంటారు. అయినట్టయితే ఇది ఎక్కడ పెట్టాలి? శుక్లపక్షంలో పెట్టాలి. శుక్లపక్షం అంటే చంద్రుడు వృద్ధి చంద్రుడు అవుతాడు. తర్వాత చంద్రుడు వృద్ధిగా ఉన్నప్పుడు, అంటే చంద్రుడికి షోడశ కళలు ఉన్నప్పుడు ఆ యొక్క పెడితే మంచిది. అప్పుడు ఈ యొక్క శిశువు అన్ని విధాల్లో కూడా అన్నప్రాసన వలన మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఆడపిల్లలకి బేసి నెలల్లోనూ, మగపిల్లలకి సరి నెలల్లోనూ అన్నప్రాసన చెయ్యాలి చేసేవారు పూర్వకాలంలోనూ. అది ఇప్పుడు ఇంటి తీరుని బట్టి ఒక్కొక్కరు పదకొండు నెల, ఒక్కొక్కరు పన్నెండు నెల రకరకాలుగా పెడుతున్నారు. అయితే ఇది ఎలా పెట్టాలి, ఏ నక్షత్రాలు పెట్టాలంటే ధ్రువ, మృదు, దాని తర్వాత లఘు, చర నక్షత్రంలో పెట్టాలి. అంటే ముహూర్తం ధ్రువ నక్షత్రంలోనైనా ముహూర్తం పెట్టాలి, అన్నప్రాసన ముహూర్తం మృదు మృదు నక్షత్రంలోనైనా పెట్టాలి, చర లగ్నంలోనైనా పెట్టాలి, లఘు నక్షత్రంలోనైనా పెట్టాలి. ఈ నక్షత్రాల్లో ముహూర్తం కంపల్సరీగా పెడితే అన్నప్రాసన ముహూర్తం చాలా విజయవంతం అవుతుంది. జీవిత పర్యంతం కూడా అతను అర్ధాకలితో ఉండడు. అన్న అన్నప్రసాదం వలన అతనికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయన్నమాట. నాలుగు అంటే చతుర్థి, నవమి, చతుర్దశి తిథులు, పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథుల్లో, అష్టమి, ద్వాదశి, అమావాస్య తిథుల్లో ఈ యొక్క అన్నప్రాసన ముహూర్తం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడదండి, చేయరాదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఆదివారం, శనివారం, మంగళవారాలు కూడా అన్నప్రాసన ముహూర్తానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పనికిరావని నేను చెప్తున్నాను. అష్టమ లగ్నం పనికిరాదు అంటే అష్టమ లగ్నం అన్నట్టయితే ఒక శిశువు కన్యాలగ్నంలో పుట్టాడు అని అనుకుందాం. కన్యాలగ్నంలో పుట్టాడు అన్నట్టయితే కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం. మేషలగ్నం అష్టమ లగ్నం ఉంటుంది కాబట్టి మేషలగ్నంలో అన్నప్రాసన ముహూర్తం చేయకూడదు. అదేవిధంగా మేషలగ్నంలో శిశువు పుట్టినట్టయితే వృశ్చిక లగ్నంలో అష్టమ లగ్నం అవుతుంది కాబట్టి అప్పుడు కూడా చేయకూడదు. అదే కర్కాటక లగ్నంలో పుట్టిన శిశువు అయినట్టయితే అష్టమ లగ్నం కొమ్మ అవుతుంది కాబట్టి కొమ్మ లగ్నంలో ఆ యొక్క ముహూర్తం చేయకూడదు అనమాట. అంటే ఇది కొన్ని కొన్ని నార్మ్స్ ఉన్నాయి. ఈ పద్ధతుల ప్రకారంగా అష్టమ లగ్నం జన్ జన్మించిన శిశువు యొక్క జన్మ లగ్నాత్తు కూడా అష్టమ లగ్నంలో ముహూర్తం పెట్టకూడదని శాస్త్రంలో రాశారు. తర్వాత లగ్నానికి కేంద్ర కోణాల్లో శుభగ్రహాలు ఉండాలండి. లగ్నానికి కేంద్ర కోణాల్లో శుభగ్రహాలు ఉండాలి అన్నట్టయితే కేంద్రాలు అన్నట్టయితే ఒకటి, నాలుగు, ఏడు, పది, కోణాలు అన్నట్టయితే ఒకటి, ఐదు, తొమ్మిది, ఈ యొక్క వీటిల్లో శుభగ్రహాలు ఉండాలి. అంతేగాని పాపగ్రహాలు ఉండకూడదు. పాపగ్రహాలు మూడు, ఆరు, పదకొండు ఇళ్లలో ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు ముహూర్తం పెట్టినట్టయితే అది అన్నప్రాసన ముహూర్తం విజయవంతం అవుతుందని నేను చెప్తున్నాను. అప్పుడు పెట్టిన ముహూర్తం ఆయురారోగ్యం, వృద్ధి, తేజస్సు, ఓజస్సు పిల్లవాడికి వస్తాయి కరెక్ట్గాను. నెక్స్ట్ ఏంటంటే దశమ శుద్ధి అవ్వాలి. దశమ శుద్ధి అన్నట్టయితే ఒకవేళ కన్యాలగ్నంలో ముహూర్తం పెట్టారు అనుకున్నాం కాసేపు, దశమ ఏమవుతుంది అన్నట్టయితే మిథునం అవుతుంది. అంటే దశమ శుద్ధి అంటే అక్కడ దశమములో లగ్నాత్తు కూడా పదో ఇంట్లో ఏ గ్రహాలు కూడా ఉండకూడదు, గ్రహ వర్జితం అయి ఉండాలి, అంటే గ్రహాలు లేకుండా ఉండాలి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోన గ్రహాలు లేకుండా పెట్టడం కుదరదు అన్నట్టయితే శుభగ్రహాలు ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తుందని నేను చెప్తున్నాను. తర్వాత లగ్నానికి ఐదు, తొమ్మిది, పన్నెండు, ఒకటి, నాలుగు, ఏడు, పది, ఎనిమిది భావాల్లో అంటే ఐదో భావం పుత్రభావం, తొమ్మిదో భాగ్యభావం, పన్నెండు ద్వాదశ భావం, తర్వాత ఒకటి లగ్నభావం, తర్వాత నాలుగు చతుర్థ భావం, ఏడు సప్తమ భావం, పది దశమ భావం, అష్టమం ఎనిమిది అష్టమ భావం. వీటిల్లో క్షీణచంద్రుడు ఉండకూ ఉండకూడదండి. ఒకవేళ కనుక క్షీణచంద్రుడు ఉండగా పెట్టినట్టయితే అతను భిక్షాటన చేసుకుంటాడని ఉంది. అంటే జీవితాల్లో కూడా అన్నవస్త్రాలకి లోటు ఉంటుంది అనే ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అంటే ఇక్కడ మనం ఒకటి గ్రహించాలి, మనకి సాంప్రదాయ ప్రకారంగా, జ్యోతిశాస్త్ర ప్రకారంగా, లేదా అన్నట్టు హిందూ ధర్మం ప్రకారంగా మనం సూర్యునికి చంద్రునికి కూడా ప్రాధాన్యత ఇస్తాము. ఆ యొక్క చంద్రుడు పైన ఆకాశంలో వృద్ధిగా ఉండాలి, అంటే డెవలప్మెంట్గా ఉండాలి. ఉన్నప్పుడు మనం ఏ పనులైనా చేస్తామో చేయించుకోవాలి. మీరు ఒకటి ఆలోచన చేయండి, చంద్రుడు కానీ పౌర్ణమి చంద్రుడు కానీ ఏకాదశి చంద్రుడు కానీ వృద్ధి చంద్రుడు, ఆ చంద్రుడు వచ్చినప్పుడు మన మనసు ఎలా ఉంటుంది? చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అదే చంద్రుడు లేనప్పుడు అమావాస్య నాడు కానీ పాడ్యమి నాడు కానీ విధి నాడు కానీ ఇటువంటప్పుడు చంద్రుడు రేఖామాత్రంగా ఉన్నా, చంద్రుడు ఆకాశంలో లేకపోయినా మనకి ఏ విధంగా ఉంటుంది? ఓ ఈ మనసు ఆందోళనగా ఉంటుంది. చంద్రో మానస కారక అని, చంద్రుడు మనసు కారకుడు కాబట్టి ఆ యొక్క చంద్రబలం ప్రతి దానికి కూడా మనకు కావాలి. ఇటు ముహూర్త భాగంలో కానీ, ఇటు జ్యోతిష భాగంలో కానీ, లేదంటే నిత్య జీవనంలో కానీ ఆ యొక్క చంద్రబలం కావాలి, చూసుకోవాలన్నమాట. అందుకే ఏంటంటే చంద్రుడు వృద్ధి చంద్రుడు ఉండాలి అని చెప్తున్నాడు. ఒకవేళ కానీ వృద్ధి చంద్రుడు క్షీణచంద్రుడు ఉంటే భిక్షాటన భిక్షా భిక్షాటన అదే కానీ వృద్ధి చంద్రుడు ఉన్నట్టయితే యజ్ఞకర్త అవుతాడని చెప్తున్నారు అనమాట. అంటే చూడండి దీనికి దానికి ఎంత తేడా ఉందో. నెక్స్ట్ ఆ దశమ స్థానంలో ఈ యొక్క ఐదు, తొమ్మిది, పన్నెండు, ఒకటి, నాలుగు, ఏడు, పది, ఎనిమిది స్థానాల్లో గురుడు ఉన్నట్టయితే దీర్ఘాయుష్యవంతుడు అవుతాడు అని చెప్తున్నారు.
ఆ యొక్క గురుగ్రహ. నెక్స్ట్ బుధగ్రహం ఉన్నట్టయితే జ్ఞానవంతుడు అవుతాడని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే కుజగ్రహం ఉన్నట్టయితే పైత్యరోగి అవుతాడని చెప్తున్నారు. అంటే ఇంత జాగ్రత్తగా ఒక అన్నప్రాసన మొత్తానికి ఎవరైనా చాలా సింపుల్గా పెట్టేస్తున్నారు. అది చాలా తప్పండి, పద్ధతి కాదు. అందుకే మనకి ఇన్ని అనారోగ్యాలు వస్తున్నాయి, ఇంత మానసిక వేదనకి గురవుతున్నాం మనం. సూర్యుడుగానే ఉన్నట్టయితే చర్మ చర్మ అనారోగ్యం వస్తుందని కూడా చెప్పాడు. అదేవిధంగా శని ఉన్నట్టయితే క్లేశవంతుడు, వాత రోగి అవుతాడు అని చెప్పారు. శుక్రుడు ఉన్నట్టయితే భోగవంతుడు అవుతాడని చెప్పారు. అంటే చూడండి, ఇన్ని గ్రహాలు, ఏ గ్రహ ఉన్నట్టయితే ఏ ఫలితం ఉంటుందో ఉంది. దీని ప్రకారంగా మీరు సిద్ధాంతి గారికి చెప్పి సరైన ముహూర్తం పెట్టించుకోండి. అన్నప్రాసన అదే జీవితానికి పరమ లక్షణం, పరమ ప్రాధాన్యత. అయితే చాలామంది ఏం చేస్తారంటే, ఆ అన్నప్రాసన ముహూర్తం కదండి, ఒక ఐదు రూపాయలు ఇచ్చేస్తే సరిపోతుంది, పది రూపాయలు ఇచ్చేస్తే సరిపోద్ది. ఆ సిద్ధాంతి గారు భయం ఇస్తే ఒక వంద రూపాయలు ఇవ్వై, నూట పదాలు ఇవ్వంటే, అమ్మో సిద్ధాంతి గారు ఆశ ఎక్కువైపోయిందండి, ఆశవంతుడు ఆశవంతుడు బతకడం చాలా కష్టం, అది మీతో చాలా బతకడం కష్టం అండి, ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా చాలా పనులు ఉన్నాయండి మీకు. ఈ అబ్బాయికి విద్యాభ్యాస ముహూర్తం, నామకరణ ముహూర్తం, దాని తర్వాత ఉపనయన ముహూర్తం, పెళ్లి ముహూర్తం అన్నీ మీరే కదండి పెట్టాలి, మీరే చూడండి అని యొక్క పిత్తలాటకం ఆడుతూ ఉంటారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచిది కాదు. అప్పుడు పంతులు గారు కూడా ఎగిరి దంచిన ఒకటే డబ్బులు, ఎగరగంట దంచిన ఒకటే డబ్బులు, కాబట్టి ఏదో ఒక ముహూర్తం పెట్టేద్దాంలే అని అంటారు. ఇది ఈ ప్రపంచంలో ట్రెండ్ ఏ విధంగా నడుస్తుంది. కాబట్టి మీరు మట్టుకు సద్బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మట్టుకు మీరు ముహూర్తంలో ప్రతిదీ కూడా కక్కుర్తి పడకుండా ఆయన దక్షిణ ఆయనకి ఇవ్వండి, మీరు మంచి ఫలితాన్ని పొందండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ జన్మ నక్షత్రం అన్నప్రాసనకి మంచిదని కొన్ని గ్రంథాలు చెప్పాయి, కొన్ని గ్రంథాలు అన్నప్రాసనకి మంచిది కాదని చెప్పాయి. అదేంటంటే సిద్ధాంత గారి విజ్ఞతకి వదిలేద్దాం మనం. ఆయన మిగిలిన గ్రహాలను బట్టి కూడా ఆయన బేస్ అవుతారు, కేవలం దీనివల్ల కాదు. ఇకపోతే అన్నప్రాసన ముహూర్తం ఏ విధంగా ఉండాలో చెప్పాను, అన్నప్రాసనకి ఏ విధంగా చెయ్యాలో ఇప్పుడు నేను చెప్తాను. అన్నప్రాసన ఏ విధంగా చేస్తారండి అన్నట్టయితే అక్కడ అక్కడ జీవికా పరీక్ష అనేది కూడా ఒకటి ఉంటుంది. జీవికా పరీక్ష అంటే అన్నప్రాసనలో అన్నప్రాసన తర్వాత పార్ట్ జీవికా పరీక్ష. ఈ జీవికా పరీక్ష ఏం చేస్తారంటే అన్నప్రాసన సమయంలో దైవ సన్నిధిలో మీకు అన్నప్రాసన ఏ టైం ఉంటుందో ఆ టైంలో దైవ సన్నిధిలో ఆ దేవుని దగ్గర పీఠం వేసి, పీఠం ముగ్గులన్నీ వేసి, ఒక తువ్వాలు కొత్త తువ్వాలు వేసి దాని మీద ఏమో వస్తువులన్నీ కూడా పెడతారు. ఏం వస్తువులు పెడతారు అన్నట్టయితే నగలు పెడతారు, ఆర్నమెంట్స్, తర్వాత డబ్బు పెడతారు, మనీ, తర్వాత పుస్తకాలు పెడతారు, కలము అంటే పెన్ను పెడతారు, తర్వాత ఆయుధం పెడతారు, తర్వాత పువ్వులు పెడతారు. ఇటువంటి మొదలైన వస్తువులన్నీ కూడా ఫలాలు కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. మొదలైన వస్తువు వస్తువులన్నీ పెట్టి ఆ యొక్క శిశువుని వదులుతారనమాట. అంటే ఆ శిశువు పాకుతూ వెళ్ళి అక్కడ ఏదో ఒక వస్తువుని టచ్ చేస్తుంది, ముట్టుకుంటుంది. ఆ యొక్క ఫస్ట్ సారి ఏ వస్తువునైతే శిశువు ముట్టుకుందో ఆ వస్తువు వలన జీవనోపాధి ఈయనకు ఉంది అని చెప్పవచ్చు. అంటే ధనం ముట్టుకుంది అనుకోండి, ధనం ముట్టుకుంటే వ్యాపారం చేస్తారు, ధనవంతులు అవుతారు, ధనం మీద ఆధారపడతారని చెప్పవచ్చు. అదే కానీ పుస్తకం కలం ముట్టుకున్నట్టయితే అపార విద్యావంతులు అవుతారు, దాని తర్వాత స్కాలర్స్ అవుతారు, చదువరులు అవుతారని చెప్పవచ్చు. అదే కానీ ఆయుధం పట్టుకున్నట్టయితే, అంటే కత్తి కానీ చాకు కానీ ఏదో ఒకటి ఆయుధం పట్టుకున్నట్టయితే వాళ్ళు శౌర్యవంతులు అవుతారు, ప్లస్ దేశాన్ని రక్షించే సిపాయి అవుతారు, లేదంటే మహారాజు అవుతారు అని కూడా చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా నగలు కానీ ముట్టుకున్నట్టయితే అలంకార ప్రియులు అవుతారు, ప్లస్ వ్యాపారస్తులు అవుతారు అని చెప్పవచ్చు. అంటే ఇన్ని రకాలుగా మనకి జీవిక పరీక్ష జరుగుద్ది. ఈ దీనినే జీవికా పరీక్ష అంటారనమాట. శిశువులలో శిశువును మొదటిసారిగా ఏ వస్తువు ముట్టుకుంటే ఆ వస్తువు ఇదవుతుంది. అయితే తర్వాత అన్నప్రాసన టైంలో ఏం చేస్తారంటే బంగారం గిన్నె కానీ లేదంటే వెండి గిన్నె కానీ కంచు పాత్ర కానీ తీసుకుంటారు. అందులోనేమో పాయసం వండుతారు. ఆ పాయసం వండాక ఆ పాయసాన్ని కొద్దిగా నెయ్యి తేనె అందులో కలుపుతారు. ఆ పాయసంలోనేమో ముంచి ఉంగరం అంటే బంగారు ఉంగరం అంటే బంగారు స్పూను బంగారు ఉంగరంతో తండ్రి ఆ యొక్క నోటులో శిశువుని ఒడిలో కూర్చోబెట్టుకోండి, ఆ నోటిలో అది యొక్క ఆ అన్నప్రాసన చేస్తారు. తండ్రి అయ్యాక తల్లి చేస్తుంది, తల్లి అయ్యాక గురువు గారు, తర్వాత మేనమామలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, దాని తర్వాత పెనతండ్రి పెదతండ్రి ఇందరూ కూడా కార్యక్రమం చేస్తారనమాట. అంటే చూడండి అన్నప్రాసన ఎంత విలువైనదో. అన్నప్రాసన ఇంత విలువైనది కాబట్టి అంత మంచి ముహూర్తం పెట్టాలి అని నేను అంటున్నాను అనమాట. అటువంటి ఒక మంచి ముహూర్తాన్ని అన్నప్రాసన పెట్టినట్టయితే అతని జఠరాగ్ని కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, అతను ధైర్యవంతుడవుతాడు, అతను దేశానికి పనికి వస్తాడు. యాక ఆ జీవిక పరీక్షలో అతను ఏ వస్తువు అయితే ముట్టుకున్నాడో ఆ వస్తువు బట్టి అతని జీవన విధానం ఉంటుంది. అయితే యద్భావం తద్భవతి అని ఆ యొక్క జాతకంలో ఏదైతే ఉందో, ఆ యొక్క శిశు మనసులో ఏదో ఏదైతే ఉందో అదే జరుగుతుంది కాబట్టి అదే ముట్టుకుంటాడు. అతను ముట్టుకునేంత వరకు కూడా మనకి టెన్షన్ టెన్షన్గా ఉంటుందన్నమాట. ఏం ముట్టుకుంటాడో అని ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఏ ఏం అడుగుతున్నారు అన్నట్టయితే మొదటిసారి ఆ యొక్క పుస్తకాలు ముట్టుకోవాలండి, రెండోసారి డబ్బు ముట్టుకోవాలి, మూడోసారి బంగారం ముట్టుకోవాలి అని వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకుంటున్నారు అనమాట. అంటే ఫస్ట్ సారి ముట్టుకోవటం అది లెక్కలోకి వస్తుంది, కానీ రెండోసారి మూడోసారి ముట్టుకోవటం అనేది ఏం లెక్కలోకి రాదు. కానీ కొంతమంది మటుకు వాళ్ళ యొక్క తృప్తి కోసం వాళ్ళు ఈ విధంగా అంటున్నారు. మొదటిసారి పుస్తకాలు ముట్టుకుంటే బాగుంటుందండి, రెండోసారి ధనం ముట్టుకుంటే బాగుంటుంది, డబ్బున్నవాడు అవుతాడు, మూడోసారి మటుకు ఏంటంటే బంగారు వస్తువులు ముట్టుకోవాలి, ధనవంతుడు అవుతాడు అని వాళ్ళు భ్రమపడుతున్నారు.
ఇంకా ఆ రోజుని చుట్టాలందరికీ వచ్చి భోజనాలన్నీ పెడతారు. పెట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తారనమాట. ఇది అన్నప్రాసన కార్యక్రమం. నెక్స్ట్ మనం మిగిలిన షోడశ సంస్కారాలు కూడా మిగిలిన ఉన్నాయి. అవన్నీ కూడా తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.